వర్షాకాలం సీజన్లో వచ్చే వ్యాధుల బారిన పడకుండా పశువులను కాపాడేందుకు అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పశుసంవర్ధక శాఖ డీడీ నాగమణి సూచించారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం తోపుగుంట గ్రామంలో జరిగిన ఉచిత నట్టల నివారణ పంపిణీ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ అధికారులతో కలిసి డీడీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన క్యాంపులో పశువులకు నట్టల నివారణ టీకాలు వేశారు. అనంతరం డీడీ నాగమణి మాట్లాడుతూ పాడి రైతులు జాగ్రత్తలు వహించి ఎప్పటికప్పుడు పశువులకు టీకాలు వేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎడిగురు జయంతి, డాక్టర్ కృష్ణమోహన్, పశు వైద్యశాలల సిబ్బంది పాల్గొన్నారు.
మన నెల్లూరు జిల్లాలో గత నెల ఇరవై ఆరో తేదీ నుంచి కూడా పదో తేదీ వరకు ఈ డీవార్మింగ్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకున్నాము. ఇక్కడ ఏవీహెచ్ కలువాయిలో ముఖ్యంగా తొంభై ఆరు వేల డోసులు మనం ఇచ్చాము. వ్యాక్సినేషన్ ఇప్పటికీ హాఫ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. కాబట్టి కలువాయి ప్రాంతంలో ఉన్నటువంటి గొర్రెల కాపర్లు, మేకలను కూడా ఎవరైతే రేరింగ్ చేసుకుంటున్నారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నట్టల నివారణ మందును పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇప్పుడు సురభి చేయన్ అనే ప్రోగ్రామ్ కూడా మేము డిపార్ట్మెంట్ తరఫున కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎలైట్ అనిమల్స్ని ఎక్కడైతే కనుక పాల దిగుబడి ఎక్కువగా ఉండేటువంటి అనిమల్స్ని ఈ సురభి చేయన్ ప్రోగ్రాంలో ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా రైతులకందరికీ మనవి చేస్తున్నాను. ఈ ప్రోగ్రాం కూడా దాదాపు మనము డివిజన్లో ఆరు వందల అనిమల్స్ని ఎన్రోల్ చేయడం జరిగింది. రైతులందరూ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మంచి దిగుబడినిచ్చే అనిమల్ని ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోర్టల్లో మనం నమోదు చేసుకోవడం వల్ల ఎవరు ఏ రైతుల దగ్గర అయితే కనుక మంచి పాల దిగుబడి ఇచ్చే అనిమల్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్లకు ఫ్యూచర్లో తగినటువంటి ప్రోత్సాహకాలు ఏదైనా ఇవ్వడానికి ఇవి ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ డిపార్ట్మెంట్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రోగ్రాంలో రీసెంట్గా బ్లూటంగ్ కూడా లాస్ట్ మంత్ మేము కంప్లీట్ చేసినాము. ఇవి కూడా గొర్రెలు వాటిల్లో దాదాపు పూర్తి స్థాయిలో వినియోగించుకున్నారు. డివిజన్ పర్సంటేజ్ కూడా దాదాపు నైంటీ ఫోర్ పర్సెంట్ మేము అచీవ్ అయ్యాము.
Kanchipuram Perumal Silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.